పచ్చిపాల విజయలక్ష్మికి ఘనంగా నివాళులర్పించిన ప్రసన్నన్న. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా ఉపాధ్యక్షులు పచ్చిపాల రాధాకృష్ణారెడ్డి సతీమణి పచ్చిపాల విజయలక్ష్మి ప్రథమ వర్ధంతి సందర్భంగా కోవూరు మండలంలోని ఆర్కే గెస్ట్ హౌస్ నందు స్వర్గీయ పచ్చిపాల విజయలక్ష్మి కుటుంబ సభ్యులతో కలిసి వారి చిత్రపటానికి ఘన నివాళులర్పించిన మాజీ మంత్రివర్యులు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి. వారితో వీరి చలపతిరావు, కొండూరు అనిల్ బాబు, శివుని నరసింహుల్ రెడ్డి, రామిరెడ్డి, మల్లికార్జున్ రెడ్డి, నలుబోలు సుబ్బారెడ్డి, కాటంరెడ్డి దినేష్ రెడ్డి, అత్తిపల్లి అనూప్ రెడ్డి, మావులూరు శ్రీనివాసరెడ్డి, గోపిరెడ్డి, భాస్కర్ రెడ్డి, ఎర్రంరెడ్డి ఆదినారాయణ రెడ్డి, జెట్టి శ్రీనివాసులు రెడ్డి, గాజులు మల్లికార్జునరావు, గున్నం జనార్దన్, శ్రీవాణి, ఎడం లక్ష్మీకుమారి, జ్యోతి మరియు ycp కుటుంబ సభ్యులు, వారి ఆత్మీయులు ఉన్నారు.
వాళ్ళతో ఫోటో తీసుకోవాలి మనం. రాలేదు. వచ్చి.